టీమిండియా యువ క్రికెటర్ సర్ఫరాజ్ ఖాన్ను దురదృష్టం వెంటాడింది. అరంగేట్రంలోనే మెరుపు అర్ధశతకం సాధించిన ఈ ముంబై బ్యాటర్ రనౌట్గా వెనుదిరగటం అభిమానుల హృదయాలను ముక్కలు చేసింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత రంజీ వీరుడు సర్ఫరాజ్ ఖాన్ ఇంగ్లాండ్తో మూడవ టెస్టు సందర్భంగా ఎట్టకేలకు టీమిండియా తరపున అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. రాజ్కోట్ వేదికగా గురువారం మొదలైన మ్యాచ్లో టాస్ గెలిచిన భారత్ తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలో Rohit Sharma అవుట్ అయిన తర్వాత అతడి స్థానంలో క్రీజులోకి వచ్చాడు Sarfaraz Khan. ఆరో స్థానంలో బ్యాటింగ్కి దిగిన ఈ ఇరవై నాలుగేళ్ల రైట్ హ్యాండర్ బ్యాటర్ నలభై ఎనిమిది బంతుల్లోనే అర్ధశతకం సాధించాడు. చక్కటి షాట్లు ఆడుతూ బౌండరీలు బాదుతూ ధనాధన్ ఇన్నింగ్స్తో అందరినీ అలరించాడు. రవీంద్ర జడేజాతో కలిసి మంచి భాగస్వామ్యం నెలకొల్పే దిశగా పయనించాడు. కానీ ఎనభై రెండో ఓవర్లో సర్ఫరాజ్ రనౌట్గా వెనుదిరగాల్సి వచ్చింది. కానీ అది త్రుటిలో తప్పిపోయింది. ఇంగ్లాండ్ పేసర్ జేమ్స్ అండర్సన్ బౌలింగ్లో మూడో బంతికి జడేజా ఆఫ్ దిశగా షాట్ ఆడి సర్ఫరాజ్ ఖాన్ను పరుగుకు పిలిచాడు. కానీ అంతలోనే ఫీల్డర్ బంతిని దొరకపుచ్చుకోగా లక్కీగా అది స్టంప్స్ మిస్ కావడంతో అప్పటికే డైవ్ చేసిన సర్ఫరాజ్ క్రీజులోకి వచ్చాడు. అప్పటికి అలా ప్రమాదం తప్పింది. అయితే ఆ మరుసటికి అంటే ఆ రెండో బంతికే మళ్ళీ సర్ఫరాజ్ ఖాన్ రనౌట్గా వెనుదిరగాల్సి వచ్చింది. అండర్సన్ బౌలింగ్లో జడ్డు పరుగుదీసి సెంచరీ మార్కును అందుకునేందుకు సిద్ధం కాగా సర్ఫరాజ్ కూడా అతనికి సహకారం అందించేందుకు సన్నద్ధమయ్యాడు. అయితే బంతిని గమనించిన జడేజా మళ్ళీ వెనక్కి వెళ్ళగా అప్పటికే క్రీజు విడిచిన సర్ఫరాజ్ వెనక్కి వచ్చేలోపే ప్రమాదం జరిగిపోయింది. బంతిని అందుకున్న ఫీల్డర్ మార్క్ వుడ్ స్టంప్నకు గిరాటేగా సర్ఫరాజ్ ఇన్నింగ్స్కు తెరపడింది. ఈ పరిణామంతో టీమిండియా కెప్టెన్ Rohit Sharma తీవ్ర అసహనానికి లోనయ్యాడు. ఒక రకంగా జడేజా వల్ల పొరపాటు జరిగిందన్న చందంగా క్యాప్ తీసి నేలకేసి కొట్టి ఆగ్రహం వ్యక్తం చేశాడు Rohit Sharma. మరొక మంచి పార్ట్నర్షిప్ నిర్మిస్తారనుకుంటే నిరాశ ఎదురుకావడంతో హిట్మ్యాన్ అలా అసహనానికి లోనయ్యాడు. మరోవైపు సర్ఫరాజ్ సైతం తాను రనౌట్ అయిన విషయాన్ని జీర్ణించుకోలేక బాధగా పెవిలియన్కు చేరాడు. సర్ఫరాజ్ రనౌట్తో టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో ఒక్కసారిగా గంభీర వాతావరణం నెలకొంది. ఆ మరుసటి బంతికే Ravindra Jadeja సెంచరీ పూర్తి చేసినా అందరూ దాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించలేకపోయారు. ఈవెన్ Ravindra Jadeja సైతం తన సెంచరీ సంబరాలను సరైనటువంటి రీతిలో జరుపుకోలేక మౌనంగానే తన సంతోషాన్ని ప్రకటించాడు. మ్యాచ్ అనంతరం Ravindra Jadeja సర్ఫరాజ్ ఖాన్కు క్షమాపణలు చెప్పాడు. తన వల్లే సర్ఫరాజ్ ఖాన్ రన్అట్ అయ్యాడని, ఈ విషయంలో తనదే తప్పని పేర్కొన్నాడు. పెద్ద మనసుతో తనను క్షమించాలని ఒక రకంగా రెండు చేతులు జోడించి సర్ఫరాజ్ ఖాన్ను వేడుకున్నాడు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ భావోద్వేగపూరితమైన పోస్టును పంచుకున్నాడు Ravindra Jadeja. సర్ఫరాజ్ ఖాన్ రన్అట్ పట్ల చాలా బాధగా ఉంది. ఇది నా తప్పిదమే. నేను సింగిల్ కోసం పిలుపునిచ్చాను. నన్ను క్షమించు సర్ఫరాజ్ ఖాన్ భాయ్, అద్భుతంగా ఆడావు అని ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టాడు. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారింది. మ్యాచ్ ముగిసిన అనంతరం డ్రెస్సింగ్ రూమ్లో సర్ఫరాజ్ ఖాన్కు క్షమాపణ చెప్పవచ్చు. కానీ అభిమానులందరికీ తెలిసేలా సోషల్ మీడియా వేదికగా జడేజా సర్ఫరాజ్ ఖాన్కు సారీ చెప్పాడు. మరోవైపు సర్ఫరాజ్ ఖాన్ మాత్రం తన ఇన్నింగ్స్ క్రెడిట్ జడేజాకు ఇచ్చాడు. అతని సహకారంతో తను హాఫ్ సెంచరీని సాధించానని Sarfaraz Khan చెప్పడం జరిగింది. సో మొత్తంగా Ravindra Jadeja సోషల్ మీడియా వేదికగా సర్ఫరాజ్ ఖాన్కు క్షమాపణ చెప్పి అభిమానుల ఆగ్రహాన్ని కొంత చల్లార్చే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా బహిరంగంగా క్షమాపణలు చెప్పడం ద్వారా తన హుందాతనాన్ని చాటుకోగా, Sarfaraz Khan సైతం Ravindra Jadeja పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేయకుండా అసలు తాను హాఫ్ సెంచరీ చేయడానికి కారణమే Ravindra Jadeja అంటూ స్పందించి తన యొక్క హుందాతనాన్ని చాటుకున్నాడు.